చందా ఎప్పుడు ఇవ్వాలి? అన్నిటికీ బైబిల్లో సమాధానాలు ఉన్నాయి. ఎప్పుడు పడితే అప్పుడే ఎత్తేద్దామంటే చందా పర్వాలేదండి, వద్దు, వచ్చినప్పుడల్లా కూడుకున్నప్పుడల్లా డబ్బులు ఎత్తేయడమే. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 16వ అధ్యాయం
రెండవ వచనం.
2వ వచనంలో చందా ఎప్పుడు పోగు చేయమన్నాడో చూడండి.
నేను వచ్చినప్పుడు చందా పోగు చేయకుండా.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
16వ అధ్యాయం
16వ అధ్యాయము 2వ వచనము.
2వ వచనం. నేను వచ్చినప్పుడు చందా
నేను వచ్చినప్పుడు చందా ఏటి పౌలు గారు వచ్చారని చందా ఎత్తేస్తావా? నువ్వు మీటింగ్లు పెట్టావని చందాలు ఎత్తేస్తావా? మంచిది కాదండి. మనోళ్ళు ఎత్తంటుంటారు, మంచిది కాదు అది. ఎప్పుడు చందా ఎత్తమన్నాడు?
ప్రతి ఆదివారమున
ప్రతి ఆదివారము. ప్రతి ఆదివారము
మీలో ప్రతివాడును
మీలో ప్రతివాడు సంఘముగా
తాను వర్ధిల్లిన కొలది
తాను వర్ధిల్లిన కొలది
తన యొద్ద కొంత సొమ్ము నిలువ చేయవలెను.
సొమ్మప్పుడు నిల్వ చేయండి మీ దగ్గర. ప్రతి ఆదివారం ఆదివారం చందా ఇవ్వవలెను. Original church.